Hi viewers, నాకెందుకో pawankalyan మీద విష ప్రయోగం జరిగిందేమో అనిపిస్తుంది. జస్ట్ 2 days back pawankalyan క్లియర్గా చెప్పాడు, సన్నటి బేళ్ళు లాంటివి పెట్టుకొని వస్తున్నారు, షేక్ హ్యాండ్లు ఇచ్చినప్పుడు కోస్తున్నారు, లేదా పక్క నుంచి వెళ్తున్నప్పుడు కోస్తున్నారు, ఆల్రెడీ సెక్యూరిటీ వాళ్ళని కోసారు, నా దాకా వచ్చింది, అదృష్టం నేను బతకడం అయితే అదృష్టం వల్ల నేను సేవ్ అయ్యా, బట్ సెక్యూరిటీ వాళ్ళకి మాత్రం తగిలి ఉన్నాయి. సో జనసేన వాళ్ళు కానీ ఇంక రిమైనింగ్ ఎవరైనా సరే నా అభిమానుల గురించి నా ఫోటోలు దిగుదని అనుకుంటున్న వాళ్ళు కొద్ది రోజులు ఆగండి. ఈ షేక్ హ్యాండ్లు ఫోటోలు దయచేసి కొద్ది రోజులు వద్దు, ఎక్కడేదో తేడా కొడుతుంది. ఆల్రెడీ మాకు రిపోర్ట్స్ వచ్చాయి, ఆల్రెడీ గాయపడ్డారని బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు, ప్లీజ్ అని చెప్పేసి అన్నాడు. అగైన్ పాపం ఇప్పుడు మరలా pawankalyan health కొంచెం ఇబ్బందికరంగా ఉండి హైదరాబాద్ వచ్చేసాడు. ఆయన షెడ్యూల్ ఏంటి? పిఠాపురం, పిఠాపురం తర్వాత తెనాలి, తర్వాత నెల్లిమర్ల, నెల్లిమర్ల తర్వాత అనకాపల్లి, పెందుర్తి, పి గన్నవరం, మళ్ళీ పిఠాపురం, కాకినాడ, లైక్ ఇవన్నీ ఉన్నాయి షెడ్యూల్. ఏది ఎన్నికల ప్రచారానికి సంబంధించి. ఏదో ఒక విధంగా pawankalyanని అడ్డుకోవాలి. ఫస్ట్ pawankalyanని పిఠాపురంలో గెలవనీయకూడదు. శవరాజకీయాలు మనకు అలవాటేగా, మనుషులు చంపటాలు లేదా చచ్చిన తెట్టుకెళ్ళేసి ఆ శవాలతో రాజకీయాలు చేయడం మనకు అలవాటేగా. సో pawankalyan ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి ఎవరన్నా ఆలోచించున్నారో నాకు భయం వేస్తుంది. ఎందుకంటే మరలా పాపం pawankalyanకి హెల్త్ బాగాలి, మరలా ఇప్పుడు హైదరాబాద్ వచ్చున్నారు. ఏసీలో సినిమా షూటింగ్ నుంచి బిందాస్గా ఉండాల్సిన మనిషి ప్రజల కోసమని ఒక రాక్షసుడి నుంచి రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పేసి కంకణం కొట్టుకుని ఆయన వచ్చి ఎఫర్ట్స్ పెడతా ఉంటే అగైన్ మరలా ఆయన మీద ఎవరో విషప్రయోగం చేసినట్టు ఇప్పుడు చీటికి మాటికి హెల్త్ పాడవుతూ ఆసుపత్రిలో అడ్మిట్ అవటాలు, రెస్ట్ తీసుకోవటాలు, నాకు మొత్తానికి ఇక్కడ తేడా కొడుతుందండి. ఏదో జరుగుతుంది pawankalyan విషయంలో, ఎవరో వాంటెడ్గా ఏదో ఒక తేడాగా ఏదైతే చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. డాక్టర్ గారు అన్ని టెస్టులు చేయాలి, అండ్ ఆయన చుట్టూతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆయన కంటికి రెప్పలా కాపాడుకోవాలి. ఎందుకంటే వివేకానంద రెడ్డిని ఎంత దారుణంగా చంపారు, ఆ చంపిన దాన్ని గుండెపోటుని ఎందుకు చిత్రీకరించారు, ఆ తర్వాత దానిని హత్య అని చెప్పి అనగానే టీడీపీలో చంపారని ఎలా అన్నారు. ఇంకేముంది, మన హెలికాప్టర్ ప్రమాదం జరిగిపోయినప్పుడు ప్రతిపక్షంలో చంద్రబాబే, మా తాత రాజారెడ్డి చనిపోయినప్పుడు అధికారంలో చంద్రబాబే, వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు అధికారంలో చంద్రబాబే. ఏదైనా సరే వాళ్ళు పిత్తని తుమ్మని దగ్గని కారణం చంద్రబాబే. అలా ఇప్పుడు pawankalyan కూడా జర్రాని ఏమైనా జరిగినా ఆయన ఖచ్చితంగా బాగుంటాడు, no doubt. In case health issues లేదు కొంచెం తేడా కొట్టినా కారణం చంద్రబాబే, కారణం టీడీపీ వాళ్ళే అని బురద ఎగదోయటం, అమాయకులైనటువంటి కొంతమందిని రెచ్చగొట్టేసి గొడవలు రేకెత్తించేసి కూటమిలో చీలికలు తేవటం, అండ్ ఎన్నికలు మళ్ళీ ఏదో విధంగా శవరాచలు చేసి గెలవాలని అనుకోవటం, ఇది వాళ్ళు అనుకుంటున్నారని నాకు అనిపిస్తూ ఉంది. సో దయచేసి కూటమిలో ఎక్కడ కూడా గ్యాప్ అనేది రాకుండా చూసుకోండి. pawankalyan విషయంలో డాక్టర్లు కావచ్చు, జనసేన టీం కావచ్చు, జాగ్రత్తగా అయితే ఉండండి. అండ్ pawankalyan గారు మీరు కూడా కంటికి తగిలేపల కనిపెట్టుకు తిరగండి. ప్లీజ్ బీ కేర్ఫుల్ అండి.